HJ Fashions అండి. ఇది వచ్చేసరికి Guntur అండి, సిటీ మార్కెట్ కాంప్లెక్స్ అండి.
ఓకే.
షాప్ నెంబర్ 33 అండి. మా దగ్గర వచ్చేసరికి మొత్తం వచ్చేసరికి హోల్సేల్ షర్ట్స్ ఉంటాయండి.
ఓకే.
స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి మా దగ్గర 130 రూపీస్ అండి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి 130 రూపీస్ అండి.
ఓకే, 130 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
130 రూపీస్ స్టార్టింగ్ రేంజ్ అండి. ఈ మొత్తం ప్రింట్స్ అండి.
ఓకే. ఆహా.
మా దగ్గర వచ్చేసరికి ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్లోనే దగ్గర దగ్గర 850 మోడల్స్ దాకా ఉన్నాయండి డిజైన్స్.
ఓకే.
చూడండి, ఈ మొత్తం 130 రూపీస్ అండి.
సో కంప్లీట్ ఇవి ప్రింటెడ్ వస్తుంది అనమాట.
ప్రింటెడ్ చెక్స్ ఉన్నాయి, ప్లేన్ ఉన్నాయి, అన్నీ ఉంటాయండి. మా దగ్గర అన్ని మోడల్స్ ఉంటాయండి.
ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు యూత్ మొత్తం వచ్చేసరికి ఎక్కువ ప్రింట్ వాడుతున్నారు కండి, అందువల్ల ఈ మొత్తం ప్రింట్ డిజైన్స్ అండి. మొత్తం వచ్చేసరికి 130 రూపీస్ అండి.
ఓకే, 130 రూపీస్కే స్టార్టింగ్ అనేది ఉంటుందండి.
ఓన్లీ 130 రూపీస్ అండి. 130 రూపీస్ అండి. ఇది ఓన్లీ హోల్సేల్ మాత్రమేనండి, రిటైల్ కాదండి, హోల్సేల్ మాత్రమే అండి. మీకు రిటైల్ కావాలంటే సింగిల్ పీస్ కూడా ఇస్తానండి, కానీ రిటైల్ వచ్చేసరికి మీకు రేట్ వచ్చేసరికి అది సపరేట్గా ఉంటుందండి.
ఓకే, ఒకవేళ రీటైల్ అంటే?
అది మీరు కాల్ చేసినప్పుడు నేను చెప్తానండి.
ఓకే.
ఇది ఓన్లీ హోల్సేల్ మాత్రమేనండి.
ఓకే.
హోల్సేల్లో కూడా ఏంటంటే మినిమం వచ్చేసరికి మీకు 3 సెట్స్ తీసుకోవాలండి. దీనిలో 3 సెట్స్ తీసుకుంటేనే మీకు వచ్చేసరికి హోల్సేల్ రేట్ అండి.
ఆహా.
ఏదో ఒక సెట్ అడిగితే ఒక సెట్ రాదండి, ఒక సెట్లో కూడా ఒక సైజ్ రాదండి. దీనిలో వచ్చి సైజెస్ వచ్చేసరికి M, L, XL అండి. 3 సైజెస్ ఇట్లా తీసుకోవాలండి.
ఓకే.
3 సైజెస్ తీసుకుంటేనే మీకు ఆ రేట్లో వచ్చిందండి. ఈ మొత్తం 130 రూపీస్ అండి.
ఆహా. ఓకే.
130 రూపీస్. అదే మీకు ఏంటండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రియాన్ వచ్చిందండి.
అంటే ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
ఒకసారి చూడండి, రియాన్ వచ్చిందండి.
రేయాన్, హెవీ రేయాన్ వస్తుందండి. అండ్ క్వాలిటీ కూడా మనకు ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ ప్రింటెడ్స్ కూడా మీరు చూసినట్లయితే కంప్లీట్ మనకు డిజిటల్ ప్రింట్స్ టైప్లో ఉన్నటువంటి హై క్వాలిటీలో ఉన్నటువంటి ప్రింటెడ్స్ అయితే వస్తాయండి. అండ్ సైజెస్ వచ్చేసరికి M to XXL వరకు అవైలబిలిటీ ఉంటాయి.
M to XL అండి. M to XL వరకు.
XL వరకు availability ఉంటాయి.
M to XL వచ్చేసరికి 130 రూపీస్ అండి. అదే XXL నుంచి మీకు 4XL వచ్చేసరికి మీకు 145 రూపీస్ అండి.
ఓకే. 145 రూపీస్. అది కూడా మనకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి.
145 రూపీస్ అండి హోల్సేల్ ప్రైస్ అండి. ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైస్ మాత్రమేనండి. మొత్తం చూసారే కండి, ఇప్పుడు దాకా మీకు చూపించింది మొత్తం 130 రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు మీకు ఫుల్ హ్యాండ్స్లో చూపిస్తున్నానండి.
ఓకే.
ఈ మొత్తం వచ్చేసరికి మీకు 145 రూపీస్ అండి.
145 రూపీస్.
145 రూపీస్ అండి. మీకు డిజైన్స్ దీనిలో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
ఇది కూడా ఓన్లీ 145 రూపీస్ అండి.
ఓకే.
145 రూపీస్ అండి. ఇప్పుడు మీకు ప్యాక్
అంటే మీరు హోల్సేల్ తీసుకోవాలి అని అంటే 3 సెట్సా 3 షర్ట్సా సార్ మీరు అనేది?
3 సెట్స్ అండి.
సెట్స్ తీసుకోవాలండి.
సెట్స్ అంటే సపోజ్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి ఒకసారి ఇట్లండి.
సెట్స్కి వచ్చి ఎన్ని వస్తాయి? ఓకే.
ఇది వచ్చేసరికి ఎం సెట్ అండి.
ఓకే.
ఎంలో వచ్చేసరికి 3 కలర్స్ ఉంటాయండి. ఒకటి బ్లూ, ఒకటి వైట్ కలర్, ఇంకోటి వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి.
ఓకే.
సేమ్ డిజైన్, సేమ్ డిజైన్లో వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఎం సైజ్ అండి.
ఆహాహా. ఓకే, ఇలా మీరు 3 సెట్స్ కనుక తీసుకుంటే ఆ కాస్ట్ ఉంటుంది.
ఇది ఎం సైజు, ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి.
ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్, ఎమ్, ఎల్ అండి. ఇలా 3 ఉంటాయండి.
ఓకే.
ఇది ఓన్లీ 145 రూపీస్ అండి. పర్ పీస్ వచ్చేసరికి 145 రూపీస్. ఇలాగా దీనికి వచ్చేసరికి ఒక సెట్ అంటారండి.
ఓకే.
ఈ మూడింటి కలిపి ఒక సెట్ అండి. ఇలాంటి సెట్లు మీరు 3 తీసుకోవాలి. 3 సెట్లు తీసుకుంటే అప్పుడు మీకు వచ్చేసి హోల్సేల్ రేట్ అండి.
ఆ కాస్ట్ అనేది ఉంటుంది. లేదు మీరు ఒక షర్టే కావాలన్నా కూడా
హోల్సేల్ రేట్ అండి. ఒక షర్ట్ తీసుకోవాలంటే ఒక షర్ట్ కూడా ఇస్తానండి, కొరియర్కి ఇస్తాను. కానీ దాని రేట్ వచ్చేసరికి అది రేట్ వచ్చేసి వేరియేషన్ అవుతుందండి మీకు.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి 165 రూపీస్ అండి.
ఓకే, 165 rupees.
165 అండి. దీనిలో కూడా వచ్చేసరికి 3 కలర్స్ అండి. ఎవ్రీ ప్యాటర్న్లో వచ్చేసరికి మీకు 3 కలర్స్ వస్తాయండి.
Okay.
కొన్ని ప్యాటర్న్లో వచ్చేసరికి మీకు 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ వస్తాయండి. ఇవి వచ్చేసరికి పాప్కార్న్ అండి.
ఓకే.
ఈ పాప్కార్న్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి 190 రూపీస్ అండి.
Okay.
190 rupees. ఇది బయట మార్కెట్లో మీరు రిటైల్ తీసుకోవాలంటే 800 రూపీస్ దాకా పడిద్దండి. ఒకసారి క్లాత్ కూడా చూడండి, ఇది Popcorn cloth అండి.
Okay.
ఇవి వచ్చేసరికి 165 రూపీస్ అండి.
Okay, 165 rupees.
165 rupees. ఇది వచ్చేసి డబల్ ఆఫర్ అండి. ఈ Cloth వచ్చి చాలా బాగుంటుందండి.
Okay. Okay. So ఇవన్నీ కూడా ఏంటంటే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది చెప్తున్నారండి.
ఇప్పుడు మీకు దీని
బట్ రీటైల్గా మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు కాంటాక్ట్ చేయండి, ప్రైస్ అనేది మీకు అప్పుడు చెప్తారనమాట.
రిటైల్ కూడా ఇస్తామండి.
సో ఏదైనా మోడల్ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసి అందులో కలర్ ఆప్షన్స్ ఏదైనా కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు ఇందాక ఈ మోడల్ చూపించాను కండి, ఇది 165 అని. దీనిలో వచ్చేసి 6 కలర్స్ ఉంటాయండి.
ఓకే, కలర్స్ అనేది 6 అవైలబిలిటీ ఉన్నాయి.
ఒకసారి చూడండి, 6 కలర్స్ ఉంటాయండి.
ఓకే,
6 కలర్స్ వస్తాయండి. ఈ మొత్తం వచ్చేసరికి ఎం సైజ్ అండి.
M size,
ఈ మొత్తం ఎల్ సైజ్ అండి. ఈ మొత్తం వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి.
XL size వస్తాయి.
XL size.
3 sizes అయితే ఉంటాయండి.
ఈ మొత్తం వచ్చేసరికి ఎంఎల్ ఎక్సెల్ ఇట్లా వస్తాయండి. కొన్ని ప్యాక్స్లో వచ్చేసరికి 6 పీసెస్ వస్తాయండి. కొన్ని ప్యాక్స్లో వచ్చేసరికి 3 పీసెస్ మాత్రమే వస్తాయండి.
ఓకే,
ఇది వచ్చేసరికి డబుల్ పాకెట్స్ అండి.
డబుల్ పాకెట్స్ వస్తుంది.
డబుల్ పాకెట్స్. ఇది కూడా వచ్చేసరికి 165 రూపీస్ మాత్రమేనండి.
165 రూపీస్ ఉంటుంది.
165 రూపీస్ అండి. ఇది కూడా డబుల్ పాకెట్ అండి.
ఓకే, లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది మనకు, డబుల్ పాకెట్తో వస్తుంది.
165 రూపీస్ అండి.
ఫుల్ హ్యాండ్స్ వస్తాయి సార్?
ఫుల్ హ్యాండ్స్ అండి, మొత్తం ఫుల్ స్లీవ్స్ అండి.
ఫుల్ స్లీవ్స్ వస్తాయి.
ఇప్పుడు మీకు 145 నుంచి రేంజ్ మొత్తం ఫుల్ స్లీవ్స్ అండి. ఓన్లీ 135, 130 రూపీస్ మీకు ఇందా చెప్పాను చూసారా, అది ఒకటే మాత్రమే హాఫ్ స్లీవ్స్ అండి.
ఓకే, హాఫ్ హ్యాండ్స్ ఉంటుంది. ఓకే, ఆహాహా,
మిగతా మొత్తం ఫుల్ స్లీవ్స్ అండి. ఇది కూడా 145 రూపీస్ అండి.
145 రూపీస్.
145. ఎవ్రీ కలర్లో మీకు చూపించేది ప్రతి దానిలో కూడా 3 కలర్స్ ఉంటాయండి. 3 కలర్స్ ఉంటాయండి.
ఓకే.
ఒకసారి కలర్ చార్ట్ చూడండి మేడం. ఒకసారి
ఓకే, సో మంచి పేస్టల్ కలర్ షర్ట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు మంచి బ్రాండెడ్ షర్ట్స్ ఎలాంటి లుక్ అయితే ఉంటుందో అలాంటి లుకింగ్ అయితే వస్తుంది. అండ్ ఫార్మల్స్కి కూడా మీరు చక్కగా ప్యారప్ చేసుకోవచ్చు ఇవి వచ్చేసరికి. అండ్ కాలేజ్ గోయింగ్ బాయ్స్కి అయితే మాత్రం చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నటువంటి షర్ట్స్ కలెక్షన్ అనేది మనము షేర్ చేస్తున్నాము. అండ్ వీరి షాప్ వచ్చేసరికి మనకు Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి. సో షాప్ అంటే మనకు సిటీ మార్కెట్ అంటే వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుందండి. షాప్ నెంబర్ 33 వస్తుంది. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసినట్లయితే ఇలాంటి కలెక్షన్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇంకా మీరు ఏదైనా రీసేల్ పర్పస్ ఏదైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే సెట్ వైజ్ తీసుకున్నట్లయితే మీకు మంచి హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. ఓన్లీ మీకు 130 రూపీస్ నుంచి మీకు షర్ట్స్ అనేది కలెక్షన్ వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చు. నిజంగా కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఓకే ఓకే, నైస్ కలెక్షన్ అండి.
కలెక్షన్ చూడండి మేడం.
కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఇది వచ్చేసి కుర్తా స్టైల్ అండి.
ఓకే,
ఇది కూడా 165 రూపీస్ మాత్రమేనండి.
ఆహాహా.
ఇప్పుడు ఇది వచ్చేసి మీరు రిటైల్ వచ్చేసరికి 400, 500 దాకా సేల్ చేసుకోవచ్చండి.
రీసేల్ పర్పస్కి ఇంకా షాప్ మెయింటైన్ చేసే వాళ్ళకి, జెంట్స్ వేర్ షాప్ మెయింటైన్ చేసే వాళ్ళకి తీసుకోవచ్చు సార్.
ఇది కూడా కుర్తా స్టైల్ అండి. కుర్తా స్టైల్ 165 రూపీస్ అండి.
ఇవన్నీ కూడా మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ sir?
Own manufacturing ఉందండి. కొంత వచ్చేసరికి బయట నుంచి తెప్పించుకుంటామండి.
Okay okay. So prices అయితే మాత్రం తక్కువ కాస్ట్ అండి.
ఇవి వచ్చేసరికి 190 అండి. ఇది డిజైన్ చూడండి, దీనికి వచ్చి డబుల్ పాకెట్స్ వస్తాయండి.
నైస్, డిఫరెంట్ వచ్చాయి పాకెట్స్ కూడా మనకు.
దీనికి డబుల్ పాకెట్స్ వస్తాయి, డిఫరెంట్ వస్తుందండి.
ఓకే, ఆహా,
ఇది 190 అండి.
ఇప్పుడు మన దగ్గర వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఒకసారి ఈ డిజైన్స్ చూడండి మేడం, ఒకసారి డిజైన్స్ చూపించండి.
Nice. సో మెయిన్ కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇప్పుడు మీకు డిజైన్ చూపించుకుంటూ పోదామంటే దగ్గర దగ్గర 2 days 3 days time పట్టింది.
అండ్ డిజైన్స్ కూడా
కానీ చూడండి మీకు డిజైన్స్ చాలా ఉన్నాయండి.
నిజంగా కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఫార్మల్గా యూస్ చేసుకునే దానికి కానీ అండ్ అలాగే కాలేజ్ గర్ల్ బాయ్స్కి కూడా, గోయింగ్ బాయ్స్కి కూడా ఏంటంటే మంచి ట్రెండీగా ఉన్నటువంటి కలెక్షన్ అయితే మాత్రం వీరి దగ్గర నుంచి చూస్తున్నారు. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి.
ఈ మొత్తం డిజైన్సే మేడం. ఇప్పుడు మీరు వచ్చేసరికి ఢిల్లీ వెళ్ళినా, లేకపోతే గుజరాత్ వెళ్ళినా, లేకపోతే వచ్చేసరికి ముంబై వెళ్ళినా, మీరు ఎక్కడ వెళ్ళినా కూడా సేమ్ ఇదే రేట్లో మీకు దొరుకుతాయండి. కానీ అక్కడికన్నా మీకు ఇక్కడ వచ్చేసరికి ఇంకో రూపాయి మీకు తక్కువగానే నేను ఇస్తున్నానండి, సేమ్ రేట్స్ ఇస్తున్నాను.
ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా తక్కువైనట్టే అవుతుంది అనమాట.
ఇప్పుడు మీకు వచ్చేసరికి మొత్తం ప్లేన్స్ అండి, ప్లేన్ షర్ట్స్ అండి మొత్తం.
ఓకే, ప్లెయిన్ షర్ట్స్ కలెక్షన్ అండి ఇవి వచ్చేసరికి.
ఇప్పుడు ప్లేన్లో చూసారండి, ఇవి వచ్చేసరికి 6 కలర్స్ అండి. 6 కూడా డిఫరెంట్ కలర్స్ చూడండి, 6 కలర్స్ అండి.
ఓకే,
టోటల్ వచ్చేసరికి 12 కలర్స్ వస్తాయండి, 12 కలర్స్ వస్తాయండి.
12 కలర్స్ వస్తాయి. అంటే డార్క్ ప్యాటర్న్, లైట్ ప్యాటర్న్ రెండు ఉన్నాయండి.
అవునవునండి. ఈ మొత్తం వచ్చేసరికి డార్క్ ప్యాటర్న్ అండి, ఈ మొత్తం వచ్చేసి లైట్ ప్యాటర్న్ అండి. మొత్తం 12 కలర్స్ చూడండి ఒకసారి.
ఓకే ఓకే
ఇట్లాగే వచ్చేసరికి దీనిలో ఎక్సెల్, ఇప్పుడు మీరు ఎక్సెల్ చూసారు కండి, అట్లాగే ఎంలో ఉంటాయండి, అట్లాగే ఎక్సెల్లో కూడా ఎల్లో కూడా ఉంటాయండి,
ఓకే. సైజెస్ అయితే M to M, L, XL ఇలా మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా ఉంటాయండి.
ఎక్సెల్ ఉంటాయండి.
సో ఇలా ప్రింటెడ్ కాదు ప్లెయిన్ లో కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. That cost కూడా
ఇప్పుడు ప్లేన్లో కూడా వచ్చేసరికి డిజైన్ చాలా ఉంటాయండి. ఇవి వచ్చేసరికి ఓన్లీ 175 రూపీస్ మాత్రమేనండి. ప్లేన్ వచ్చేసరికి 175 రూపీస్ అండి.
175.
అట్లాగే మీకు ప్లేన్లో వచ్చేసరికి పాప్కార్న్ మోడల్ చూపిస్తున్నానండి.
ఓకే,
దీనిలో పాప్కార్న్ అండి, ఇది వచ్చేసరికి 200 రూపీస్ మాత్రమేనండి.
200 రూపీస్.
200 రూపీస్ అండి. ఒకసారి క్లాత్ చూడండి,
ఓకే, సో మీకు చాలా జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను క్లాత్ అనేది.
ఒకసారి క్లాత్ కూడా చూడండి మేడం ఒకసారి.
అండ్ మీకు ఇలా వస్తుంది అనమాట.
అది కాక స్ట్రెచబుల్ అండి, ఇది
నైస్. ఓకే, స్ట్రెచబుల్ వస్తుంది. నైస్.
స్ట్రెచబుల్ అండి.
ఓకే.
ఈ మొత్తం ప్లేన్స్ మేడం, ఈ మొత్తం ప్లేన్ డిజైన్స్. ప్లేన్లో వచ్చేసి మీకు XXL 3XL దాకా కూడా ఉన్నాయండి. ఈ మొత్తం 3XL size అండి, 3XL size. 3XL వచ్చేది 195 రూపీస్ మాత్రమేనండి. అట్లా మా దగ్గర వచ్చేసరికి ఎం నుంచి XXL, 3XL, 4XL, 5XL, 6XL దాకా ఉంటాయండి. ఈ మొత్తం వచ్చేసరికి ప్రింటెడ్ మోడల్ అండి, ప్రింటెడ్ మోడల్స్, మొత్తం ప్రింటెడ్ మోడల్స్ అండి.
ఓకే. ఆహా.
ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్ అంటారు కండి, డిజిటల్ ప్రింట్స్ అండి. ఇప్పుడు మీరు రిటైల్ తీసుకోవాలంటే ఇది 1000 రూపీస్ పడిద్దండి. ఇది హోల్సేల్లో వచ్చేసరికి 250 రూపీస్ మాత్రమేనండి, 250 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, హోల్సేల్గా తీసుకుంటే 250నేనండి. నిజంగా మీరు బయట షోరూమ్స్లో కానివ్వండి అండ్ రీటైల్గా సింగిల్ పీస్ కావాలంటే మాత్రం డెఫినెట్లీ.
ఈ మొత్తం ప్రింట్స్ అండి. మొత్తం సింగిల్ ప్రింట్స్ వచ్చేసరికి రేట్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది మేడం. ఈ రేట్ అయితే రాదండి, నేను చెప్పే రేట్ అయితే రాదండి.
Okay
ఇది ఓన్లీ హోల్సేల్ మాత్రమేనండి. ఈ మొత్తం చెక్ షర్ట్స్ అండి, మొత్తం చెక్స్ అండి.
okay ఓకే
చెక్స్ వచ్చేసరికి మీ ఇందాక చూపించాను కండి, ఈ మోడల్స్ వస్తాయండి.
ఓకే. చెక్స్ మనకు
చెక్స్ అండి. ఇది వచ్చి 160 రూపీస్ అండి, 160 రూపాయలు మాత్రమే.
ఆహా, బ్రాడ్ చెక్స్లో ఉన్నటువంటి డిజైన్ వచ్చిందండి.
ఇది వచ్చేది పట్టా మోడల్ అండి, ఇది కూడా 160 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, స్ట్రైప్స్ టైప్లో వచ్చింది మనకు. Okay
160 rupees. అయితే దీనిలో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయి మేడం, నేను ఇంకా మీకు మొత్తం చూపించలేకపోతున్నాను. డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే.
ఈ మొత్తం హాఫ్ హ్యాండ్స్ అండి, ఈ మొత్తం హాఫ్ హ్యాండ్స్లో వస్తాయండి మొత్తం.
Wait wait wait.
ఒకసారి ఈ మొత్తం వచ్చేసరికి XXL, 3XL, 4XL అండి.
Okay.
XXL, 3XL, 4XL అండి. మీకు దీనిలో పీస్ కూడా మీకు చూపిస్తానండి, ఒకసారి చూడండి.
సో షర్ట్స్ మనకు చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి.
ఇది వచ్చేసరికి 3 సైజ్ అండి, 3XL,
ఆహా,
3XL size. ఈ 3XL size అండి. ఇది వచ్చేసరికి హోల్సేల్ రేట్ వచ్చి 220 రూపీస్ అండి.
220 రూపీస్.
220 రూపీస్ అండి. 3XL size 220 rupees అండి. దీనిలో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి.
ఓకే, అన్నీ కూడా rare colour కాంబినేషన్స్ వచ్చాయి.
ఈ మొత్తం 2XL, 3XL, 4XL అండి. మొత్తం చూసారా కండి, 3XL, 2XL, 4XL అండి.
Okay, 4XL.
4XL ఈ మొత్తం ప్రింటెడ్ అండి. ప్రింటెడ్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. అన్ని డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇప్పుడు ఈ మొత్తం వచ్చేసరికి హెవీ రేంజ్ మేడం. మేము ఇటు వచ్చాము. ఇవి వచ్చేసరికి 250 అండి. డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి, 250.
ఓకే
ఇవి వచ్చేసరికి మొత్తం కాటన్ అండి. ఒకసారి చూడండి, క్లాత్ చూడండి, డిజిటల్ ప్రింట్ అండి.
okay, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకే, ఆహా, నైస్,
డిజైన్ చూడండి, ఈ డిజైన్ చూడండి.
చాలా బాగున్నాయండి డిజైన్స్. ఇప్పుడు ట్రెండ్లో ఉన్నటువంటి ఆ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్నే తీసుకున్నారు. అండ్ ప్యాటర్న్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి. అండ్ మెయిన్ కాస్ట్ ఏంటంటే బయట మీరు తీసుకునే కాస్ట్ కన్నా కూడా ఇంకా 70% ఆఫర్ అనుకోవచ్చు. అంత తక్కువ కాస్ట్ అయితే వీరి దగ్గర కలెక్షన్ అయితే ఉండింది. సో తప్పకుండా మీరు Gunturకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం ఒకసారి షాప్ని విజిట్ చేయండి,
మీకు Guntur కాదండి, ఆల్ ఓవర్ ఇండియా వచ్చేసి మేము మొత్తం సప్లై చేస్తామండి.
ప్రొవైడ్ చేస్తారు.
అంతకుముందు మాకు వచ్చి దగ్గర దగ్గర 5 years వచ్చి ఢిల్లీలో ఫ్యాక్టరీ కూడా పెట్టామండి. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి.
ఓకే, ఆహా,
దానివల్ల ఏంటంటే మేము సేమ్ ఢిల్లీ రేట్స్లో ఏదైతే రేట్ ఇస్తామో అదే రేట్ ప్రకారంగా మీకు Gunturలో డైరెక్ట్గా ఇస్తున్నామండి.
ఓకే ఓకే,
ఇది వచ్చేసరికి పాప్కార్న్ అండి. పాప్కార్న్లో ప్రింట్ ఐటమ్ అండి. ఇది డబుల్ పాకెట్స్ వస్తాయండి.
ప్రింట్ ఐటమ్. ఆహా,
ఇవి వచ్చేసరికి మీకు 300 రూపీస్ పడుద్దండి. ఇది మొత్తం హెవీ రేంజ్ అండి. ఇప్పుడు మీకు చూపించేది మొత్తం ప్రీమియం రేంజ్లో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి 250 రూపీస్ అండి. ఈ ప్రింట్లో 250 రూపీస్ అండి. ఇది స్ట్రెచబుల్ అండి.
ఓకే, స్ట్రెచబుల్ వస్తుంది.
ఇది Lycra
Okay, nice.
Lycra. ఈ మొత్తం ఇంపోర్టెడ్ క్లాత్ అండి.
ఓకే,
దీనిలో ఇది ఒక డిజైన్.
సో ఆల్ ఓవర్ India అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
షిప్పింగ్ చేస్తానండి.
ఇంకా పాసిబిలిటీ ఉంటే మీరు కనుక ఒకసారి షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని చూడొచ్చు. అండ్ అలాగే రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. అండ్ మంచి కలెక్షన్ అయితే మాత్రం తీసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి.
ఈ మొత్తం వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ అండి. మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి.
ఆహా, నైస్.
ఈ మొత్తం వచ్చేసి 250 రూపీస్ అండి.
ఓకే,
250 రూపీస్ అండి.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ అండి, ప్యూర్ కాటన్.
కాటన్ వస్తుంది.
ఇది వచ్చి digital prints అండి.
Pure cotton fabric.
దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. జస్ట్ మీకు ఏంటంటే జస్ట్ డెమో కోసం మామూలు 4 పీసులు 5 పీసులు మాత్రమే చూపిస్తున్నాను.
నిజంగా అండి, వీరి దగ్గర ఉన్న కలెక్షన్ అంతా చూడాలంటే రోజు సరిపోతుంది అనమాట.
మన దగ్గర వచ్చేసరికి డిజైన్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్,
ఓకే, కొంత డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నారు.
ఇది వచ్చేసరికి పాప్కార్న్ అండి. ఇది పాప్కార్న్.
పాప్కార్న్. ఓకే,
దీనిలో సైజెస్ వచ్చేసరికి ML XL వస్తాయండి. ఇది వచ్చేసరికి మీకు 250 రూపీస్ అండి. ఒకసారి క్లాత్ చూడండి, 250 రూపీస్ పాప్కార్న్.
250 రూపీస్. క్లాత్ అయితే మాత్రం హెవీ ఫ్యాబ్రిక్ టైప్ మనకు చాలా బాగుందండి. అండ్ డిజైన్స్ కూడా మీరు చూసినట్లయితే మంచి ట్రెండీ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇది కూడా డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే, కంప్లీట్ ఫ్యాషన్గా ఉన్నటువంటి డిజైన్స్తో చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో తప్పకుండా మీరు ఒకసారి షాప్ని కనుక విజిట్ చేసినట్లయితే కలెక్షన్ ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుంది. అండ్ మెయిన్ ప్రైజెస్ కూడా మీరు చూసినట్లయితే మార్కెట్లో ఎక్కడా లేని తక్కువ కాస్ట్ ప్రైజెస్లో మీరు చూడొచ్చు.
ఇది జూట్ కాటన్ అండి.
ఓకే, జూట్ కాటన్.
జూట్ కాటన్లో వచ్చేసరికి జూట్ కాటన్లో డబుల్ పాకెట్ అండి. Jute cotton double pocket, big size అండి.
ఆహా,
ఒకసారి క్లాత్ కూడా చూడండి.
ఓకే,
ఇది వచ్చేసి 250 రూపీస్ మాత్రమేనండి, 250 రూపీస్ అండి.
250 నుంచి ఉంటుంది. ఆహా, ఓకే.
ఇది పాప్కార్న్ అండి.
సో వాటిలోనే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మనకు డిజైన్స్ ఉన్నాయి.
పాప్కార్న్ వచ్చేసరికి ఇది 190 రూపీస్ అండి, 190 రూపీస్.
190. ఓకే
ఇది ఒక పాప్కార్న్ అండి. ఇది వచ్చేసరికి 230 రూపీస్ అండి. దీనిలో వచ్చేసి డబల్ పాకెట్స్ వస్తాయండి, డబల్ పాకెట్స్ వస్తాయి.
ఓకే ఓకే, మనకు ఒక ఫోటో ఫ్రేమ్స్ టైప్లో ఉన్నటువంటి డిజైన్స్తో వచ్చిందండి. నైస్. Next colour.
ఇది వచ్చి డబల్ Offer అండి. ఈ క్లాత్ చూడండి, ఇది చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి మీకు.
ఓకే.
దీని కూడా డబుల్ పాకెట్స్ అండి.
ఆహా,
ఇది కూడా డబుల్ ఆఫర్ అండి. ఈ డిజైన్ వేరే అండి మళ్ళీ. దీనికి కూడా double pockets ఉంటాయి.
okay
దీనికి వచ్చేసి మామూలుగా డిజిటల్ లాగా వస్తాయండి.
ఓకే,
ఇది కూడా పాప్కార్న్ మోడల్ అండి, 190 rupees.
popcorn model.
ఈ మొత్తం పాప్కార్న్ అండి, 220 రూపీస్ అండి. ఈ మొత్తం 220 rupees అండి, 220 రూపీస్.
Okay. ఆహా, నైస్.
ఇప్పుడు మీకు చూపించేది మొత్తం పాప్కార్న్ ఐటమ్ అండి.
So okay,
ఇప్పుడు పాప్కార్న్ ఏంటంటే ఫుల్ ట్రెండ్ అండి. ఇది వచ్చేసరికి 250 రూపీస్ అండి. ఇది 250 rupees.
250 rupees.
ఇది కూడా పాప్కార్న్ అండి. ఇది కూడా
ఓకే
ఇప్పుడు కొత్తగా ఎవరైనా షాప్ పెట్టుకోవాలన్నా కూడా మేము షాప్ వచ్చేసరికి మీకు ఎట్లా కావాలంటే అట్లా డిజైన్స్ మేము మొత్తం సెట్ చేసి ఇస్తామండి.
okay.
Minimum మీరు స్టార్టింగ్ రేంజ్ 60,000 నుంచి 1 lakh అండి, మీ ఇష్టం అండి. 50,000 వచ్చేసి మీకు షర్ట్స్ వచ్చేసరికి 200 షర్ట్స్, ఒక 100 టీ షర్ట్స్ అని, దాని తర్వాత జీన్స్ ప్యాంట్స్ అని అట్లా మేము మొత్తం సెట్ మీకు మొత్తం సెట్ ఇస్తామండి. అట్లా కూడా కావాలంటే చేసిస్తామండి.
ఓకే, కొత్తగా షాప్ని పెట్టుకోవాలి అనుకున్న వారి కోసం అయితే మాత్రం చక్కగా మీరు వీరి దగ్గర నుంచి కలెక్షన్ తీసుకోవచ్చండి. కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్స్ అయినా కూడా మంచి ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఈ డిజైన్ చూడండి,
సో ప్రజెంట్ ఏ మోడల్ అయితే ట్రెండ్లో ఉండిందో అలాంటి మోడల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది డిజైన్ చేశారు. అండ్ మెయిన్ కాస్ట్ కూడా మీరు చూసినట్లయితే చాలా తక్కువ కాస్ట్ అయితే ఉన్నాయండి. ఓన్లీ షర్ట్స్ మాత్రమే కాదు, అండ్ వీరి దగ్గర వచ్చేసరికి టీ షర్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. వాటిని కూడా చూద్దాం.
ఇది వచ్చేసరికి 250 అండి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అండి, Digital print imported cloth అండి.
250. okay.
ఇప్పుడు మీకు చూపించేది మొత్తం XXL చూపిస్తున్నానండి.
ఆహా,
ఇది మొత్తం XXL 4XL అండి.
ఓకే,
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇది వచ్చేసి 220 రూపీస్ అండి.
ఆహా, లీవ్స్ డిజైన్ వచ్చింది. డార్క్ ప్యాటర్న్లో కూడా మీకు రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. సో చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
దీనిలో వచ్చేసరికి 2XL, 3XL, 4XL అండి. ఏదైనా సరే మీకు వచ్చేసరికి 220 రూపీస్ అండి.
ఆహా!
నేను చెప్పే రేట్స్ మొత్తం వచ్చేసరికి ఓన్లీ హోల్సేల్ మాత్రమేనండి.
ఓకే. రీటైల్ మీకు ప్రైస్ కావాలంటే
మీకు రిటైల్ కావాలంటే రిటైల్ కూడా మీకు సింగిల్ పీస్ ఇస్తానండి. కానీ రేట్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే.
మీరు అది కాల్ చేస్తే మీకు చెప్తానండి. ఇప్పుడు మీరు చూసారు కానీ మొత్తం XXL, 3XL, 4XL అండి. మీకు ఇంకా కొన్ని ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇది చూడండి, ఇది మోలా ఫ్యాబ్రిక్ అని ఉంటుందండి. మోలా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందండి ఇదైతే.
ఓకే.
ఇది మీరు బయట షాప్లో తీసుకుంటే 1200 రూపాయలు, 1300 రూపాయలు అయింది ఇది.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. 250 రూపీస్ అండి.
250 రూపీస్. నైస్. వాటిలో కూడా కలర్స్ చూపిస్తున్నారు మీకు వన్ బై one అంతా కూడా.
ఇప్పుడు 2XL, 3XL వచ్చేసరికి బిగ్ సైజెస్ అండి, బిగ్ సైజ్ షర్ట్స్ అండి మొత్తం.
ఓకే.
ఇప్పుడు 2XL కూడా మేము పాప్కార్న్ చేపించామండి. అంటే కొంతమంది పెద్దోళ్ళు కూడా పాప్కార్న్ కావాలంటున్నారు, అందువల్ల పాప్కార్న్ అండి ఇది.
ఓకే. సో దానికి తగ్గట్టుగా డిజైన్ కూడా డిఫరెంట్.
ఇది వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్ అండి.
250 రూపీస్.
250 రూపీస్. ఒకసారి క్లాత్ చూడండి. ఇది వచ్చేసరికి హెవీ పాప్కార్న్ అండి, హెవీ పాప్కార్న్ ఇది.
ఓకే. ఆహా!
అది కాక ఇది స్ట్రెచబుల్ అండి, స్ట్రెచబుల్ వచ్చింది.
స్ట్రెచబుల్ వస్తుంది. ఓకే. సో కలర్స్ అయితే డిజైన్స్ అయితే కూడా చాలా బాగున్నాయండి. అండ్ నిజంగా కలెక్షన్ అంతా చూపించాలంటే
మీకు కొన్ని వచ్చేసరికి 6XL కూడా సైజెస్ చూపిస్తానండి. 4XL కూడా మీకు సైజెస్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి 6XL అండి. చాలామంది ఏంటంటే పాపం 6XL కానీ 5XL కానీ మార్కెట్లో దొరకడం అంటే చాలా కష్టం అండి. రేట్స్ కూడా ఏంటంటే చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. కానీ మన దగ్గర వచ్చేసి రీజనబుల్ రేట్ అండి. ఒకసారి చూడండి, 6XL size అండి ఇది.
okay. 6XL వరకు కూడా ఉన్నాయి.
6XL size, 6XLలో కూడా పాప్కార్న్ అండి ఇది.
ఆహా! ఎలా అండి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
పాప్కార్న్ దీనికి వచ్చేసరికి ఇది కాల్ చేస్తేనే చెప్తానండి. ఎందుకంటే ఇది హెవీ ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే. సో క్వాలిటీ కూడా హై క్వాలిటీ అనేది ఉంటుంది.
ప్రీమియం క్వాలిటీ, దీనికి బటన్స్ కానీ ఏ కానీ హై క్వాలిటీ అండి మొత్తం.
సైజ్ కూడా ఏంటంటే ఎక్కడా దొరకని సైజ్ అనేది ఉంటుంది.
6XL అండి, పెద్ద సైజులు మొత్తం.
ఓకే.
ఈ పెద్ద సైజులు ఏంటంటే తొందరగా మోడల్స్ అయితే ఎవరు కూడా చేయించారు. కానీ మా దగ్గర అయితే మీకు ఎవ్రీ మోడల్ కూడా ఉంటాయండి, ప్రతిది కూడా మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఇంకో మోడల్ చూపిస్తున్నాను మీకు 6XL ఉంది. ఇది కూడా పాప్కార్న్ అండి.
పాప్కార్న్ టైప్లో.
6XL size చూడండి ఒకసారి.
ఓకే. సైజ్ మనకు పెద్ద సైజ్ అయితే వస్తుందండి.
6XLలో పాప్కార్న్ అండి. ఓకేనండి.
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి టీ షర్ట్స్లో కూడా ఉన్నటువంటి మోడల్స్ చూపిస్తున్నానండి.
ఈ హుడ్డీస్ అండి.
హుడీస్ వస్తాయి మనకు. ఓకే.
ఈ హుడ్డీ వచ్చేసి మీకు వచ్చేసి 240 రూపీస్ పడిద్దండి.
240 రూపీస్.
240 రూపీస్ అండి.
ఆహా!
240 రూపీస్. సైడ్ పాకెట్స్ కూడా వస్తాయండి.
Side pockets.
దీనిలో సైజెస్ వచ్చేసి మీకు ML, XL వస్తాయండి.
ఓకే.
ఇది ఒక మోడల్ అండి హుడీస్లో.
Okay. Nice.
హుడీస్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికైతే అయిపోయాయి, మళ్ళీ వస్తాయండి.
ఓకే.
ఇంకా మోడల్స్ చూపిస్తున్నాను. ఇది ఒక మోడల్ అండి.
ఆహా!
ఇది వితౌట్ హుడ్డీ అండి, టీ షర్ట్ టైప్ అండి. దీనికి కూడా సైడ్ పాకెట్స్ ఉంటాయి.
ఓకే.
వెనకాల ఈ మోడల్ వచ్చిందండి.
ఓకే. స్వెటర్ టీ షర్ట్ టైప్లో యూజ్ చేసుకోవచ్చు మీరు.
అవునండి.
స్వెటర్ టీషర్ట్ కింద వాడుకోవచ్చు, రెగ్యులర్ కింద కూడా వాడుకోవచ్చు అండి.
యూజ్ చేయొచ్చు.
అది ఇది వచ్చేసి స్పోర్ట్స్ వేర్ కింద వాడతారు కానీ అదండి.
ఓకే. Sports wear.
ఇది కూడా 240 rupees only అండి.
Okay. 240 rupees.
240 rupees అండి. ఇది బయట తీసుకోవాలంటే రేట్ వచ్చేసి చాలా ఎక్కువ అవుతుందండి.
Okay.
ఇది ఓన్లీ మన దగ్గర వచ్చి 240 రూపీస్ మాత్రమేనండి.
Okay.
ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా సరే మీకు వచ్చేసరికి మొత్తం హోల్సేల్ రేట్సేనండి.
Okay. ఇది మనకు స్పోర్ట్స్ వేర్ వస్తుందండి.
హోల్సేల్ రేట్స్ చెప్తున్నానండి. ఇది వచ్చేసరికి 230 రూపీస్ అండి. డౌన్ షోల్డర్స్ అని ఇప్పుడు వాడుతున్నారు కండి, డౌన్ షోల్డర్స్ అండి.
ఓకే.
ఇట్లా వస్తాయండి. హ్యాండ్స్ దగ్గర కూడా ప్రింట్ అయిద్దండి మీకు.
నైస్. ఆహా! నైస్.
ఇది ఒక మోడల్ అండి.
వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. మీకైతే మాత్రం ఇది కూడా మనకు స్వెట్ టీ షర్ట్ వస్తుంది.
ఈ టీ షర్ట్ చూడండి, ఈ జిప్ వచ్చిద్దండి. ఇది వచ్చేసరికి మీకు 230 రూపీస్ అండి.
230 రూపీసే ఉంటుంది. ఓకే.
ఇది వచ్చేసరికి 170 రూపీస్ అండి.
ఓకే. 170 రూపీస్కే నిజంగా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి టీ షర్ట్స్ అనేవి చూస్తున్నారండి. ఇవన్నీ కూడా మనకు స్పోర్ట్స్ వేర్ ఉంటాయి.
ఇది వచ్చేసరికి 150 రూపీస్ అండి.
150 రూపీస్.
150 రూపీస్.
ఆహాహా!
మీకు వచ్చేసరికి ఈచ్ అండ్ ఎవ్రీ ప్యాటర్న్లో వచ్చేసరికి 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ వస్తాయండి దీనిలో.
6 కలర్స్. ఇవి కూడా అంతేనా సార్? ఎన్ని సెట్లు తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అంటారు?
ఇది హోల్సేల్ వచ్చేసరికి దీనిలో వచ్చేసరికి మొత్తం ఎంఎల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి ఉంటాయండి. దీనిలో వచ్చేసి 6 కలర్స్ ఉంటాయండి. టీ షర్ట్లో 6 ఉంటాయండి.
6 తీసుకోవాలా?
6 కలర్స్ వచ్చేసి ఎం ఉంటాయి, 6 కలర్స్ వచ్చేసి ఎక్స్ఎల్ ఉంటాయి, 6 వచ్చేసి ఎల్లో ఉంటాయండి.
ఓకే. టోటల్ 18 తీసుకోవాలి.
18 పీసెస్ తీసుకోవాలండి. 18 పీసెస్ తీసుకోవాలా.
ఓకే.
ఇది డౌన్ షోల్డర్ అండి.
డౌన్ షోల్డర్ వస్తుంది.
డౌన్ షోల్డర్ అండి.
ఓకే.
మీకు సింగిల్ పీస్ అయితే ఇస్తానండి, కానీ రేట్ అయితే నేను చెప్పే రేట్ అయితే పడదండి.
ప్రైస్ ఇది హోల్సేల్ ప్రైస్ మాత్రమే ఉంటుంది.
రేట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు మీకు చెప్పేది మొత్తం హోల్సేల్ ప్రైసెస్ అండి మొత్తం.
ఓకే. ఓకే.
దీనిలో కూడా 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసి 110 రూపాయలు మాత్రమేనండి.
ఓకే. స్పోర్ట్స్ వేర్ వస్తుంది మనకు.
110 రూపాయలు మాత్రమే.
నైస్.
ఇది నెక్ టైప్ అండి. ఇది వచ్చేసరికి 170 అండి.
170.
170.
ఓకే.
ఇది కూడా డౌన్ షోల్డర్స్ అండి.
Down shoulder.
Down shoulders
Okay. Nice.
170 అండి. ఇది మ్యాటీ క్లాత్ అండి.
170 rupees.
ఇది మ్యాటీలో వచ్చేసరికి 170 రూపీస్ అండి.
ఓకే.
ఇది 150 రూపీస్ అండి.
150 rupees.
150 rupees.
ఆహా!
దీనిలో వచ్చేసరికి 12 కలర్స్ వస్తాయండి.
12 కలర్స్ వస్తాయి.
12 కలర్స్ వస్తాయండి. ఇదో మోడల్ అండి. ఇది 170 రూపీస్ అండి.
170.
170 రూపీస్ అండి.
ఓకే. సో సూపర్గా ఉన్నటువంటి కలెక్షన్ అయితే మాత్రం మనం వీరి దగ్గర నుంచి చూస్తున్నామండి. సో మీకు ఏదైనా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయండి.
మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. వీడియో చాలా లెంతీ అయిపోతుంది అని చెప్పేసి ఈ రోజు కలెక్షన్ అయితే నేను మీకు ఇంతవరకే చూపిస్తున్నాను. బట్ కొత్తగా షాప్ పెట్టుకోవాలి అనుకున్న వారైనా సరే, లేకపోతే హోల్సేల్గా పర్చేస్ చేయాలనుకున్న వారైనా సరే షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేయడానికి పాసిబుల్ కాదు అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా మీ కలెక్షన్ని తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.